ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులందరూ ఆవేశంగా మేము అధికారంలోకి వస్తే గుడ్డలు ఉడదీసి కొడతాం, కట్రాయర్ల మీద కొడతాం, ఒక్కొక్కరిని కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, జీపు కట్టేసి కొడతాం, మీ సంగతి తెలుస్తాం, ఇవన్నీ అన్నారు. సో ప్రజలు కూడా అందుకే ఓట్లు వేశారని చెప్పి వాళ్ళు ఏమైనా కనుక భావిస్తున్నారేమో తెలియదు. కానీ కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా వరుస పెట్టి అన్నీ ఇటువంటివి చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒకవైపు అటు వైసీపీ శ్రేణుల మీద దాడులు చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను కూల్చివేసుకుంటూ, ఆ చివరి శ్రీకాకుళం నుంచి ఈ చివరి అనంతపురం వరకు కనుక అన్నిటిని కూల్చేయాలని చెప్పి వరుస పెట్టి నోటీసులు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే హైకోర్టులలో వాళ్ళు పిటిషన్లు వేస్తూ ఉన్నారు. అది విచారణ చేసి తీర్పులు రిజర్వ్లు ఉంచుకుంటూ పోతూ ఉన్నారు వరుస పెట్టి. మరోపక్క వైఎస్ఆర్ విగ్రహాల మీద దారుణంగా దాడి. మరి ఇదేమో ఎసిడిటీ ప్రాబ్లము, ఇదేమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లము. మరి విగ్రహాల మీద దాడి చేసిన తర్వాత కనుక మళ్ళీ మొత్తం అంతా కడుపు ఖాళీ అవుతుందేమో వీళ్ళకి. అట్లన్నా అయితే సంతోషమే, కాసింత ఆరోగ్యంగానే ఉంటారేమో. తాజాగా కూడా బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం అద్దెపల్లి ఆ దళితవాడలో, దళిత కాలనీలో పేద వైఎస్ఆర్ విగ్రహాన్ని మొత్తం పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే నిలువెత్తు కాలిపోతూ ఉంది. ఏమంటారు, ఏమి ఏమవుతుంది అయ్యా విగ్రహాల మీద నిలువెత్తు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కాలిపోతూ ఉంది. ఎంత దారుణం! ఈ ఈ పైత్యం ఏంది? ఇదేం శాడిస్టిక్ ఆనందమో తెలియదు. విగ్రహాల మీద దాడులు, మరొకటి కార్యాలయాల కూల్చివేతలు, మనుషుల మీద రోడ్ల మీద దాడులు, ఈ విచ్చలవిడితనం, ఈ విచ్చలవిడితనం అయిపోయింది టైము. ఆ తుత్తర ఇంకా తీరలేదా వీళ్ళకు? ఈ ఈ పనులన్నీ చేసే వాళ్ళకి ఆ తుత్తర ఇంకా తీరలేదా? అబ్బా, పాలన మీద దృష్టి పెట్టాలి. ప్రభుత్వమైన ఇటువంటివి ఇటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇటువంటి అడ్డుకోవాలి. ఇదేం తుత్తరా? ఎన్ని రోజులు ఈ తుత్తర?